హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ మేము చేసే ఫుడ్ ఏంటంటే, చాలామంది అజీర్ణంతో, స్టమక్ పెయిన్ తోటి, తిన్న ఆహారం అరక్క చాలా ఇబ్బందులు పడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు మనకి ప్రపంచంలో. మా మిత్రులారా, వారానికి అట్లీస్ట్ 2 సార్లు 3 సార్లు అన్నా కానీ ఇప్పుడు నేను తాగబోయే జ్యూస్ కానీ మీరు తాగితే స్టమక్ ఫుల్గా క్లీన్ అయిపోద్ది. అదేంటి చూస్తారా? ఇప్పుడు ఇదిగో క్యారెట్, బీట్రూట్, కీర, యాపిల్, ఇది పుచ్చకాయ, ఈ మూడు కలిసి కానీ జ్యూస్ కానీ మనం తాగితే యాక్చువల్గా ఏంటంటే ఒకే బీట్రూట్ మొత్తం తాగొచ్చు, కానీ ఇది మొత్తం తాగలేరు, చాలా హార్డ్గా ఉంటుంది, వామిట్ వచ్చినట్టుగా ఉంటుంది, కళ్ళు పొట్ట తిప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి చిన్న కొంచెం మార్చవచ్చు అనమాట. ఇది వారంలో మేము 2 రోజులు తాగుతాం అనమాట. ఇది తాగే పని అయితే అద్భుతంగా ఉంటుంది. దీని గురించి తెలుసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు తీయబోతున్నారు, ఇప్పుడు జ్యూస్ తీయబోతున్నారు, దీన్ని జ్యూస్ తీ. ఓకే, ఇదిగో మిత్రులారా, ఇందాక తీసిన జ్యూస్ ఇప్పుడు తాగుతున్నాము. మార్నింగ్ టైం 6 అవబోతుంది. కొంచెం కొంచెంగా తాగొచ్చు, ఒక్కోసారి ఎక్కువ తాగొచ్చు. కొంచెం తాగేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కొద్ది కొద్ది తాగాలి. ఏంటంటే ఏదైతే మన ఆరోగ్యాన్ని చెడగొట్టేయన్నీ మంచి టేస్ట్గా ఉంటాయి. ఎల్లంకి ఫుడ్ సీడ్స్, హల్వాలు, బాదుషాలు, బజ్జీలు, ఇవన్నీ కూడా మనకి నోటికి టేస్ట్గా కారంగా ఉంటాయి, కానీ ఆరోగ్యానికి హానికరం చేస్తాయి.
బజ్జీలు,
ఇలాంటివన్నీ తాగేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటాయి, లోపలికి వెళ్ళాక ఎడిగుడ్డు పనిచేస్తాయి నా మిత్రులారా. ఇలాంటప్పుడు ఇన్ని వారంలో అట్లీస్ట్ ఒక 3 డేస్ కానీ మనం తాగగలిగితే అద్భుతంగా ఈ బాడీలో లోపల ఉండ మలన గిలన మొత్తం క్లీన్ అయ్యి రూట్ క్లీన్ అయిపోయి నీ హెల్తీగా ఉంటామని సత్యాన్ని చెప్పుకుంటూ. Okay, thank you.